నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. ఒకప్పుడు ఒక విద్యార్థితోనే ప్రభుత్వ ఉపాధ్యాయులు పాఠం చెప్పిన ఖమ్మం జిల్లా నార్పలేనిపల్లిలో ఇప్పుడు ఉపాధ్యాయుల చొరవతో ఆ విద్యార్థి ఎంతో శ్రద్ధగా చదువుకుని మీడియా సపోర్ట్తో ప్రచారం చేసి ఉన్నత అధికారుల దగ్గరికి వెళ్ళిన విషయం, ఆ స్కూల్ని ఎలాగైనా డెవలప్ చేయాలని చక్కగా రంగులు, పెయింటింగ్స్, అలాగే మంచి ప్రోత్సాహంతో ఆ విద్యార్థిని చదివించిన ఉపాధ్యాయులు ప్రచారంతో ఇప్పుడు ఒక విద్యార్థితో పాటు తనకి దోస్తులు దొరికేశారంటూ సంబరపడిపోతుంది ఆ అమ్మడు. పన్నెండు మంది విద్యార్థులతో స్కూల్ ఇప్పుడు రీఓపెన్ అయింది. ఒకసారి విషయాలు చూద్దాం.
ఒకే ఒక విద్యార్థిని, ఆ ఒక్క స్టూడెంటే ఏడాదంతా స్కూలుకి వచ్చి చదివింది. తనతో పాటు ఎవరూ లేకపోయినా ఉపాధ్యాయురాలి ప్రోత్సాహంతో బాగా చదువుకుంది. ప్రభుత్వ బడి మూసివేసే పరిస్థితి రాకూడదని ప్రభుత్వం కూడా ఆమె కోసమే పాఠశాలను నిర్వహించింది. ఇప్పుడు అదే స్కూలుకు మళ్లీ పూర్వవైభవం వచ్చింది. ఒక్క విద్యార్థి సంఖ్య కాస్త పన్నెండు మందికి చేరింది. ఇప్పుడు ఆ బడి పిల్లల ఆటపాటలతో సందడిగా మారింది. ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు మళ్లీ పూర్వవైభవం వచ్చింది. మూతబడే స్థాయి నుంచి మళ్లీ పిల్లలతో కలకల్లాడే స్థితికి చేరింది. దీనంతటికీ కారణం ఆ విద్యార్థి, అక్కడ అధికారులే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఈ పాఠశాలలో నందిగామ కీర్తన అనే ఒకే విద్యార్థి నాలుగో తరగతి విద్యను కొనసాగించింది. ఒక్క విద్యార్థి ఉన్న పాఠశాలను నడిపించాలనే ప్రభుత్వ ఆదేశాలతో ఉపాధ్యాయురాలు ఉమాపావని బాలికకు ఏడాది పాటు బోధించడంతో పాటు మధ్యాహ్న భోజనం సమకూర్చారు. ఒక్క విద్యా సంవత్సరానికి గాను ప్రభుత్వం సుమారు పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల రూపాయలను ఖర్చు చేసింది. అయితే ఈ ఏడాది ఇక్కడ విద్యార్థుల సంఖ్య పెంచాలని కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్ శ్రీజ భావించారు. స్కూల్పై ప్రత్యేక చొరవ తీసుకుని పాఠశాలలో ప్రత్యేకంగా మౌలిక వసతులు ఏర్పాటు చేశారు. దీంతో పదకొండు మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చేరారు. ఇప్పుడు తనకెంతో ఆనందంగా ఉందని, అందరితో కలిసి ఇప్పుడు చదువుకుంటానని school brand ambassador student Keerthana ఆనందం వ్యక్తం చేస్తోంది.
నా పేరు కీర్తన, మా మేడం పేరు ఉమా పార్వతి. మా నార్పనేనిపల్లి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాను. ఇప్పుడు నేనేమో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. అప్పుడైతే నేను ఫోర్త్ క్లాస్ చదివాను. మొన్న కలెక్టర్ గారు వచ్చి పెయింటింగ్ అవి వేసిన తర్వాత ఫెన్సింగ్ వైర్ పెట్టి, కోతులు రాకుండా ఫెన్సింగ్ పెట్టి, మళ్ళీ నా పెయింటింగ్ కూడా వేశారు. నాతో పాటు ఒక పది మంది చేరారు. మేమందరం కలిసి మంచిగా చదువుకుంటాం. నాకు హ్యాపీగా ఉంది. గారికి ధన్యవాదాలు.
ఊరిలోని తల్లిదండ్రులకు నమ్మకం కలిగించేలా పాఠశాలకు మౌలిక వసతులు కల్పించి కార్పొరేట్ స్థాయిలో అధికారులు పాఠశాలను తీర్చిదిద్దారు. సుమారు ఐదు లక్షల రూపాయలతో విద్యుత్ ఫెన్సింగ్తో పాటు మరుగుదొడ్లు, నీటి వసతిని కల్పించి బడిని ఆధునికీకరించారు. స్కూల్ బతికుండడానికి కారణమైన కీర్తన చిత్రాన్ని బడి గోడపై వేయించారు. ఇలా అధికారులంతా తమ పాఠశాలపై తీసుకుంటున్న చొరవ చూసి గ్రామస్తుల ఆలోచనలో కూడా మార్పు వచ్చింది.
దీంతో గ్రామంలోని తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్లో తమ పిల్లలను చేర్పించడానికి ఆసక్తి చూపించారు. పాఠశాలలో ప్రారంభం రోజు మండల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు కలిసి పన్నెండు మంది విద్యార్థులను చేర్పించారు.